వర్ధన్ గాడి ఫోటో పట్టుకుని ఎంట్రీ ఇచ్చిన పోలీసులు బాలుని ఎంక్వైరీ చేస్తుంటే రోహిణి, విద్యలు ఆ ఫోటోను చూసి బిత్తరపోయారు. ఇంతలో ఎస్ఐ పక్కనున్న కానిస్టేబుల్ ఎస్ఐతో, సార్ కోమాలో ఉన్న వాడి నెంబర్ నుంచి ఇంకో నెంబర్కి చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి అంటూ ఫోన్ అందిస్తాడు. వెంటనే మనోజ్, ఆ నెంబర్కి చేస్తే వాడి వివరాలు తెలిసే అవకాశం ఉంది, ఒకసారి చేసి చూడండి అంటాడు. అవును, ఆ నెంబర్కి చెప్పండి, అతడి గురించి వివరాలు తెలిసి ఉండొచ్చు అంటాడు బాలు కూడా. ఏంటమ్మా వాడి దగ్గర నీ నెంబర్ ఎందుకుంది అని అంటుంది ప్రభావతి కంగారు పడుతూ. రోహిణి, ఏంటిది వాడు ఎవరి దగ్గర నీ దగ్గర ఉండడం ఏంటి అంటాడు మనోజ్ బిత్తరపోతూ. బాలు, సత్యం అంతా అనుమానంగా చూస్తారు. అంటే వాడు మిమ్మల్ని నిన్న బ్లాక్మెయిల్ చేసింది అంటాడు ఎస్ఐ. ఏంటమ్మా ఇదంతా అంటాడు సత్యం. వాడి దగ్గర ఈ పార్లర్ అమ్మ నెంబరు ఎందుకుంది అంటాడు బాలు. వెంటనే రోహిణి ఎస్ఐ దగ్గరికి వచ్చి, అవును ఇదే నెంబర్ నుంచి నాకు చాలా కాల్స్ వచ్చాయి అంటుంది కావాలని. ఏంటమ్మా నువ్వు అనేది అంటుంది ప్రభావతి షాక్ అవుతూ. వాడు ఎందుకో నీకు అన్నిసార్లు కాల్ చేశాడు అని అడుగుతాడు మనోజ్ కోపంగా. వాడు చేయలేదు, అతడి భార్య అనుకుంటా, ఆవిడే చేసింది అంటుంది రోహిణి. లేడీస్ చేశారా అంటాడు ఎస్ఐ. అవును, ఆవిడేదో పెళ్ళికి వెళ్ళాలట, నాకు బ్యూటీ పార్లర్ ఉంది కాబట్టి మేకప్ చేయాలని కాల్ చేసింది. ముందు నేను పట్టించుకోలేదు, అయినా చాలాసార్లు కాల్ చేసేసరికి లిఫ్ట్ చేశాను. ఇవాళ నా పెళ్ళి జరుగుతుంటే నేను వచ్చి ఎలా మేకప్ చేస్తాను అని కోప్పడ్డాను. అయినా వదలకుండా నేను ఉండే చోటికి వచ్చి మేకప్ వేయించుకుంటానని కాల్ చేశారు. నేను కోప్పడి పెట్టేశాను అంతే, అంతకుమించి నాకేం తెలియదు అని రోహిణి అంటుంది. వెంటనే విద్య కూడా రోహిణి పక్కకొచ్చి, అవును ఆ ఫోన్ ఆవిడదా, నేను కూడా లిఫ్ట్ చేసి డిస్టర్బ్ చేయొద్దని చెప్పాను అంటుంది కవర్ చేస్తూ. అయితే ఇతడు ఎవరో మీకు నిజంగానే తెలీదా అంటాడు ఎస్ఐ. ఆహా తెలీదు అంటుంది రోహిణి. వెంటనే ఎస్ఐ, ఎందుకు ఇన్నిసార్లు అడుగుతున్నానంటే అతడు కోమాలోకి వచ్చే వరకు అతడు తన వాళ్ళకు కలుసుకోకుండా పోతాడు. మళ్ళీ ఫోటో చూడండి, మీ రెగ్యులర్ కస్టమర్ భర్తేమో అంటూ ఫోన్లో వర్ధన్ ఫోటోని మరోసారి చూపిస్తాడు రోహిణికి. ఈసారి ఆ ఫోటోని మనోజ్ చూస్తాడు. వాడిని మనోజ్ వెంటనే గుర్తుపడతాడు, షాక్ అవుతాడు. వెంటనే మనోజ్ వాడు ఎవడో చెప్పే ప్రయత్నం చేస్తూ రోహిణి అంటాడు. వెంటనే రోహిణి ఆగు అన్నట్లుగా చూసి, నిజంగానే ఇతడెవరో మాకు తెలియదండి అంటుంది ఎస్ఐతో. అయినా వాడు కాల్ చేస్తే దాన్ని దాచిపెట్టాల్సిన అవసరం నా కోడలికి ఏముంది అంటుంది ప్రభావతి. దాంతో ఎస్ఐ ఇబ్బంది కలిగించినందుకు క్షమించండి అనేసి మిగిలిన కానిస్టేబుల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అంత లోపలికి నడుస్తారు. ఇంతలో బాలు నాకు ఎక్కడో తేడా కొడుతుంది అంటాడు. ఏంట్రా నీ బాధ అని అంటాడు మనోజ్. నా క్యాబ్ ఎక్కినోడు నెంబర్ నుంచి ఈ పార్లర్ అమ్మకు అన్ని కాల్స్ రావడం నిజంగా నాకు జీర్ణం అవ్వడం లేదు అంటాడు బాలు. అవును అన్నయ్య, వదినకు అన్ని కాల్స్ ఒకే నెంబర్ నుంచి వస్తుంటే నువ్వు అడగలేదా, నీతో ఏం చెప్పలేదా అంటాడు రవి. వెంటనే రోహిణి, అదేంటి అలా అంటారు, మనోజ్కి ఈ విషయం చెప్పడానికి పెళ్లిలో విద్యతో కబురు పంపారు నా దగ్గరికి రమ్మని, రాలేదు. ఆ తర్వాత కాల్ చేశాను, అప్పుడేమో మావయ్య గారు ఫోన్ లాక్కున్నారంట, అందుకే నేను చెప్పలేకపోయాను అంటుంది మనోజ్ అంటూ అందరు నమ్మేలా కవర్ చేస్తుంది రోహిణి. వెంటనే బాలు, ఏవమ్మ ప్రభావతమ్మ ఇప్పుడు చెప్పు, ఇందాక పోలీసులు రాగానే ఎన్ని మాటలు అన్నావు, కానీ ఇప్పుడు తెలిసిందా నేను మంచి పని చేశానని అంటాడు ప్రభావతితో. అత్తయ్య మీరు మీ అబ్బాయిని అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంది ఎంతేనా, తను ఏ తప్పు చెయ్యడు అని చెప్తున్నా వినకుండా మాటలు అన్నారు అంటుంది మీనా కాస్త కోపంగా. ఏయ్ నోరు లేస్తుందేంటి అంటూ రెచ్చిపోతుంది ప్రభావతి మీనా మీదకి. వెంటనే రోహిణి, మీనా అన్నది కరెక్టే కదా అత్తయ్య, బాలు చాలా మంచి పని చేశాడు అంటుంది. ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాడు, నిజంగా వాడు ఆ అమ్మాయిని ఎంత కంగారు పెట్టాడో, ఎంత నరకం అనుభవించాడో కదా అంటూ బాలుని మనస్ఫూర్తిగా అభినందిస్తుంది రోహిణి.